హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ వీడియో వచ్చేసి వైజాగ్లో రామ్ మందిర్ ఎగ్జిబిషన్ అనేది పెట్టారు. ఆ సెట్ ఎక్కడ పెట్టారు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాము.
ఆర్కే బీచ్కి వెళ్ళక ముందే కొంచెం ముందున పామ్ బీచ్ హోటల్ ఉంటుంది కదా, అక్కడ దాని పక్కనే ఈ సెట్ అనేది పెట్టారు.
ఎంట్రీ
ఫీజు వచ్చేసి ఈచ్ మెంబర్ ఫిఫ్టీ రూపీస్. కిడ్స్కి అలా అయితే ఏం లేదు.
మేమైతే అయోధ్య రామ్ మందిర్ ఓపెన్ అయిన థర్డ్ డే అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి క్లౌడ్ అయితే మామూలుగా లేదు.
టికెట్ కౌంటర్ దగ్గర అయితే ఇంకా అసలు చెప్పనవసరమే లేదు. ఎందుకంటే మా హస్బెండ్ కూడా ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ వరకు వెయిట్ చేశారు. ఇదంతా కూడా వీళ్ళందరూ కూడా టికెట్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళే.
ఇంకా టికెట్ తీసుకొని లోన్కి అయితే అలా నెమ్మదిగా అయితే వెళ్ళిపోయాము. లోన్కి వెళ్ళేటప్పుడు కొంచెం ఫ్రీగా అనిపించింది. మేము ఇంకా అలా రామ మందిరం దగ్గరికి అయితే వెళ్ళిపోయాము.
ఇక్కడ ఈ వ్యూ పాయింట్కి, లైటింగ్ సెట్కి అందరూ కూడా కెమెరామెన్లు అయిపోతారు. ఇంకా అందరూ కూడా ఫొటోస్, వీడియోస్ అలా తీసుకునే ఉంటున్నారు.
మేమైతే ఈవినింగ్ సిక్స్ థర్టీ ఆ టైంలో అయితే వెళ్ళాము. యాక్చువల్గా ఇది ఈవినింగ్ టైం వెళ్తేనే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే నైట్ అయితే ఆ లైటింగ్ సెట్ బయట view point, beach view point నుంచి కదా, చాలా అంటే చాలా బాగుంది. అక్కడ కూర్చోటానికి కానీ, కాసేపు రెస్ట్ తీసుకోవటానికి కానీ, ఈ సమ్మర్కి అయినా సమ్మర్ అనుకోవటం కానీ వర్షం పడినా కూడా ఉక్కపోతలు అయితే చాలా ఎక్కువ వస్తున్నాయి కదా, అక్కడైతే చాలా రిలీఫ్గా అనిపిస్తుంది.
కాసేపు
ఇంకా ఈ అయోధ్య రామ మందిర్ అయితే అయోధ్యలో ఎలా ఉంటుందో సేమ్ అలానే మన వైజాగ్లో అయితే సెట్ చేశారు.
ఎంట్రన్స్లో అయితే గరుడ మంత్రుడు, ఆంజనేయ స్వామి అయితే ఉన్నారు. ఇంకా అలా మందిరం లోపలికైతే మేమైతే దర్శనంకి అయితే వెళ్తున్నాము. ఇంకా దర్శనంకి వెళ్ళేటప్పుడు లోన దశావతారాల మధ్యన ఆరు అడుగుల బాలరాముడి దర్శనం అయితే మేమైతే దర్శించుకున్నాము. సేమ్ అయోధ్యలో ఎలా ఉంటుందో సేమ్ అలానే డిజైన్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. నైట్ టైం అట్రాక్షనే కాకుండా డే టైం కూడా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఆ టైంలో ఈ టెంపుల్ నుంచి బీచ్ వ్యూ అయితే ఇంకా
సూపర్గా ఉంటుంది. మేమైతే ఈవినింగ్ టైంలో వెళ్ళాము. ఈవినింగ్ టైంలో లైటింగ్స్కి బీచ్ వ్యూ అంటే బీచ్ వ్యూ అంటే వ్యూ అయితే కనిపించదు, కానీ అక్కడ మనకి క్లైమేట్ వెదర్కి చల్లగాలి అది అక్కడ కూర్చోవడానికి అయితే చాలా బాగుంది. ఇంకా ఒక్కసారి మీరు కూడా ఈ బాలరాముడిని అయితే దర్శించుకోండి. మేము కరెక్ట్గా లోనకి దర్శనంకి వెళ్ళేటప్పుడు ఫొటోస్ వీడియోస్ ఆఫ్ చేయండి అని చెప్పేసి అయితే అక్కడ అందరూ కూడా స్టాఫ్ అందరూ కూడా చెప్పారు. కానీ నేను కొంచెం దూరం నుంచి మీకైతే బాలరాముని చూపించాలనే ఉద్దేశంతో అయితే కొంచెం చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే మేము కూడా దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చేసాము.
తీసాను.
ఇంకా టెంపుల్ పక్కన కాసేపు కూర్చొని బీచ్ గాలికి కొంచెం ఎంజాయ్ చేస్తూ కూర్చున్నాము. నాకైతే అన్నీ చాలా బాగా నచ్చాయి. బట్ చిన్న విషయం, అక్కడ ఏదైనా ఫుడ్ స్టాల్స్ ఉంటే నిజంగా ఈవినింగ్ అయితే సిక్స్కి ఆ టైంకి వెళ్ళి ఇంకా అయితే ఇంటికైతే అస్సలకి రావాలి అని అనిపించదు. అక్కడే ఏదైనా తిని కాసేపు రెస్ట్ తీసుకుందామా అని అయితే ఫీల్ వస్తుంది. వైజాగ్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ అయోధ్య రామ మందిర్ సెట్ని అయితే విజిట్ చేయండి. ఆల్రెడీ విజిట్ చేసిన వాళ్ళు ఉంటే మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Please do like, share, subscribe. Bye bye.